హాయ్, నమస్తే. నేను మీ rapolubhaskar, advocate, Hyderabad. ముఖ్యంగా ఈ సిబిల్ స్కోర్ అనేటటువంటిది ఈ మధ్యకాలంలో ప్రతి దాంట్లో పెద్ద ఎత్తున ప్రధానమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉంది. దీంతో ఏంటంటే మనం బ్యాంకులలో పోయినప్పుడు బ్యాంకులకు సంబంధించినటువంటి వాళ్ళు సిబిల్ స్కోర్ లేదని లోన్లు ఇవ్వకుండా రిజెక్ట్ చేస్తూ ఉంటారు. గత్యంతరం లేక ప్రైవేట్ ఫైనాన్సర్ దగ్గర పోయి ప్రైవేట్ ఫైనాన్సర్స్ దగ్గర డబ్బులు తీసుకొని అప్పులు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అయితే ఈ మధ్యకాలంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. మద్రాస్లో ఒక వ్యక్తి SBI ఉద్యోగం కోసం నోటిఫికేషన్ పెడితే ఉద్యోగానికి అప్లై చేయడం అనేది జరిగింది. అన్ని పరీక్షలు పెట్టిర్రు, రిటన్ టెస్టులు, మౌఖికమైనటువంటి టెస్టులు, అన్ని టెస్టులు పెట్టిన తర్వాత అతన్ని SBIకి ఉద్యోగానికి సెలెక్ట్ చేయడం అనేది జరిగింది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఒక ఉద్యోగానికి సెలెక్ట్ చేయడం జరిగింది. ఉద్యోగం చేస్తూ ఉండు ఉద్యోగం చేయడం ప్రారంభం చేసిన తర్వాత ఆ వ్యక్తికి సంబంధించినటువంటి సిబిల్ స్కోర్ని ఆ SBI management వాళ్ళు చూడటం అనేది జరిగింది. చూసినప్పుడు ఏంటంటే ఆయన యొక్క సిబిల్ స్కోర్ బాగా వీక్ ఉంది. వీక్ ఉండటంతో ఈ సిబిల్ స్కోర్ వీక్ ఉంది, ఈయన మనకు ఉద్యోగానికి పనికిరాడు, SBIకి ఆర్గనైజేషన్కి ఉద్యోగాలు చేయడానికి ఫిట్ కాదంటూ SBI department వాళ్ళు, SBI bank management ఏం చేసిందంటే అతన్ని ఉద్యోగంలోకి వెళ్ళి తీసేసింది. తీసేస్తే అతనిపై మద్రాస్ హైకోర్టులో ఛాలెంజ్ చేయడం అనేది జరిగింది. నన్ను ఇట్లా అన్యాయంగా తీసేసారు, సిబిల్ స్కోర్ అనేది ఉద్యోగం చేయడానికి ఒక ప్రధానమైనటువంటి కారణం కాదు అని SBI bank వాళ్ళు వాళ్ళ వాద ప్రతివాదనలు చెప్పడం అనేది జరిగింది. ఏమని, ఈయన ఆర్థిక పరమైనటువంటి క్రమశిక్షణ లేదు ఈయనకు, ఇట్లాంటి ఆర్థిక పరమైనటువంటి క్రమశిక్షణ లేనటువంటి ఈ వ్యక్తి SBI ఆర్గనైజేషన్లో ఉద్యోగం చేయడానికి పనికిరాడు, కాబట్టి మేము మేము ఆయనని సస్పెండ్ చేసినాం, ఉద్యోగంలోకి వెళ్ళి తీసేసినామని చెప్పారు. దాన్ని సమర్థించినటువంటి హైకోర్టు, మద్రాస్ హైకోర్టు వారు ఉద్యోగాన్ని తీసివేయటం కరెక్టే, సబబే అని ఒక తీర్పుని ఇవ్వటం అనేది జరిగింది. అది ఈరోజు సాక్షి పేపర్లో పబ్లిష్ కావటం అనేది జరిగింది. ముఖ్యంగా మనం ఎంతైతే సిన్సియర్గా ఉంటామో, ఎంతైతే బాధ్యతగా ఉంటామో అదే పద్ధతులలో సిబిల్ స్కోర్ పోకుండా, ఇర్రెగ్యులర్ పేమెంట్ చేయకుండా, మరి మనం కట్టాల్సినటువంటి ఈఎంఐలు కట్టకుండా జాగ్రత్తగా పడకపోతే తిరిగి భవిష్యత్తులో లోన్ రావు. మరి మనం ఇట్లాంటి ఏదైనా బ్యాంక్ లాంటి ఉద్యోగాలకు మీరు ఉద్యోగాల్లో దరఖాస్తులు పెట్టుకున్నప్పుడు బ్యాంకు వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వకుండా రిజెక్ట్ చేసేటటువంటి అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి, సిబిల్ స్కోర్ తగ్గకుండా చూసుకోండి, ఆర్థికంగా క్రమశిక్షణతో ఉండాలని చెప్పేసి ఒక అవగాహన కోసం ఈ నోటీసులు పెడతాను.